డెబ్బై ఐదవ స్వాగతం, సుస్వాగతం. అట్లానే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను భారత రాజ్యాంగం పోలీస్ పార్టీ గౌరవ వందనాన్ని రెస్పెక్టెడ్ ప్రాజెక్ట్ ఆఫీసర్ గారు సమర్పిస్తున్నారు. ప్రారంభానికి నాయకత్వం వహించినటువంటి జాతిపిత మహాత్మా గారికి పూలమాలతో అలంకరిస్తున్నారు. ఇతర అధికారులు కూడా, ఐటిడిఏ అధికారులు కూడా మన జాతిపితకి, రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారికి పూలంకరణ చేయాలని కోరుతున్నాం.
चल जलधि तरंगा तव शुभ आशीष मागे। जन गण मंगलदायक जय हे।
ఈనాటి డెబ్బై ఐదవ రిపబ్లిక్ డే దినోత్సవానికి గౌరవ ప్రాజెక్ట్ ఆఫీసర్ గారికి మన యొక్క విద్యార్థి నారపట బృందం ముందుగా వందన సమర్పణ చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం.
మన ముందుకు టిడిడబ్ల్యూఆర్ఎస్ గర్ల్స్ భద్రాచలం గైడ్ గౌరవ ప్రాజెక్ట్ ఆఫీసర్ గారికి మార్చ్ పాస్ట్ వందనం సమర్పిస్తారు. ఆ తర్వాత ఏహెచ్ఎస్ గొల్లిగూడెం ఎన్సిసి క్యాడెట్ వారు కూడా గౌరవ వందనాన్ని గౌరవ ప్రాజెక్ట్ వారు కూడా వారి యొక్క గౌరవ వందనాన్ని గౌరవ ప్రాజెక్ట్ ఆఫీసర్ గారు సమర్పిస్తారు. అటు వెంటనే ఎన్సిసి రేగల తండ రేగల తండ ఎన్సిసి విద్యార్థులు డెబ్బై ఐదవ తర్వాత సెయింట్ పాల్స్ భద్రాచలం స్కూల్ విద్యార్థిని విద్యార్థులు స్కౌట్స్ అండ్ గైడ్స్ ఈరోజు డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ మార్చ్ పాస్ట్ లో పాల్గొంటూ గౌరవ ప్రాజెక్ట్ ఆఫీసర్ గారికి వందన సమర్పణ చేస్తారు. ఏహెచ్ఎస్ ఉప్పు శాఖ ఎన్సిసి క్యాడెట్స్ మార్చ్ పాస్ట్ లో పాల్గొని ప్రాజెక్ట్ ఆఫీసర్ గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తారు. వారికి ధన్యవాదములు. ఆ తర్వాత A G H S Ramachandrapeta guide A H S Bhadrachalam scouts team కవాతులో ప్రదర్శిస్తూ గౌరవ వందనాన్ని సమర్పిస్తారు. ఆ తర్వాత ఏజీహెచ్ఎస్ కేరేగపల్లి దుమ్మగూడెం మండలం గైడ్ వారు కూడా మార్చ్ పాస్ట్లో పాల్గొని ప్రాజెక్ట్ ఆఫీసర్ గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తారు. ఆ తర్వాత ఐటిడిఏ నర్సింగ్ కాలేజ్ విద్యార్థి విద్యార్థినులు వారి యొక్క మార్చ్ పాస్ట్లో పార్టిసిపేట్ చేస్తూ గౌరవ వందనాన్ని సమర్పిస్తారు. ఆ తర్వాత ఏహెచ్ఎస్ కొత్తపల్లి దుమ్మగూడెంలో స్కౌట్స్ భటులు గౌరవ వందనాన్ని సమర్పిస్తున్నారు.